ఈ నెల 28న జిల్లాకు బిజెపి రాష్ట్ర అధ్యక్షులు పి.వి.ఎన్.మాధవ్ రాక. స్థానిక నంద్యాలలోని బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన బీజేపీ జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు. అభిరుచి మధు మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పి.వి.ఎన్.మాధవ ఈ నెల 28న జిల్లాకు రానున్నారు. చాయ్ పే చర్చ శోభాయాత్రలో పాల్గొననున్నట్లు బీజేపీ జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు తెలిపారు. రాబో స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీని బలోపేతం చేస్తామని, కూటమి ఒప్పందాలలో భాగంగా బీజేపీకి ఇచ్చిన సీట్లకు గెలిపించుకుంటామని అభిరుచి మధు తెలియజేశారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, రాష్ట్ర నూతన రథసారథి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గౌరవశ్రీ పి.వి.ఎన్.మాధవ్ గారు నంద్యాల జిల్లా పర్యటనకు రావడం జరుగుతూ ఉంది. వారు అధ్యక్షులైన తర్వాత మొట్టమొదటి పర్యటనే రాయలసీమను ఎన్నుకోవడం, అందులో భాగంగా నంద్యాలకు రావడం జరుగుతూ ఉంది. ఈ నంద్యాలకు రావడం, రాయలసీమ టూరే ఎన్నుకోవడానికి ముఖ్య కారణం, రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని బూతు స్థాయి నుంచి కూడా బలోపేతం చేయడం, కూటమి ఒప్పందంలో భాగంగా పార్టీకి కేటాయించబడిన సీట్లు ఎమ్మెల్యే, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ, లోకల్ బాడీకి సంబంధించిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సత్తా చాటే విధంగా పార్టీ కార్యకర్తలను నిర్మాణాన్ని బలోపేతం చేయడమే లక్ష్యంగా ఈ పర్యటన సాగుతూ ఉంది. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ ద్వారా రాయలసీమలో ఏ రకమైన అభివృద్ధికి అవసరమైన సమస్యలు ఉన్నాయి, సమస్యలను గుర్తించడం, ఆ సమస్యలపై స్పందించి కూటమి ప్రభుత్వం ద్వారా సమస్యలను పరిష్కరించడం ఇందులో ఈ పర్యటన ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే నంద్యాలకు రావడం జరుగుతుంది. సంస్థాగత ఎన్నికల్లో భాగంగా బూతు స్థాయి నుంచి కూడా రాష్ట్ర కమిటీ వరకు నిర్మాణం జరగడం, అందులో భాగంగా రాష్ట్ర అధ్యక్షుల నియామకం జరగడం, వారు ఈ పర్యటనకు రావడంలో ముఖ్య ఉద్దేశం పూర్తి స్థాయి కార్యకర్తలను తయారు చేయడమే లక్ష్యంగా, రాయలసీమ అభివృద్ధి ధ్యేయంగా ఇంతవరకు గత పార్టీలు, గతంలో పాలించిన అన్ని పార్టీలు కూడా రాయలసీమలో అనేక రకాల సమస్యలు ఉన్నా కూడా సమస్యల మీద స్పందించకపోవడం, కేవలం పేపర్ వరకు ప్రకటనల వరకే ఆగిపోవడం అభివృద్ధి అనేది జరుగుతూ ఉంది. ఉదాహరణకు దాదాపుగా 2017 ప్రకటించి అమృత్ స్కీమ్ నంద్యాలలో నత్తనడకన నడుస్తూ 8-9 సంవత్సరాలకు కానీ పూర్తిగా ఫలితాలు రాలేదు. అందులో భాగంగా కేంద్రం నుంచి వస్తున్న నిధులు ఇప్పుడు జాతీయ రహదారులు కానీ, రైల్వేల అభివృద్ధి కానీ, గ్రామాల్లో ఇది కేంద్రం నిధులతోనే గ్రామాల్లో చూస్తే సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మరుగుదొడ్లు కానీ, నివాస గృహాలు కానీ, పెన్షన్లు కానీ, ఉపాధి హామీ పథకం పనులు కానీ, ఉచిత రేషన్ కానీ ఎన్నో రకాలుగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం చేత మాత్రమే ఈ నిధులతో కొనసాగుతుందని చెప్పి మీకు అందరికీ కూడా తెలుసు. కానీ ఆ కార్యక్రమాల వివరాలు, ఆ పథకాలు కూడా ప్రజలకు చేరడానికి కొంత గ్యాప్ ఉన్న కారణంగా రాష్ట్ర అధ్యక్షుల వారు రావడం, మార్గనిర్దేశం చేయడం, కింది స్థాయి వరకు కూడా కేంద్రం ఇస్తున్న నిధులు, అందుతున్న పథకాల ఫలితాలు కూడా ప్రజలకు తెలిసేలాగా చేయడమే ఈ పర్యటన యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా అధ్యక్షుల వారు 27వ తారీఖు రాత్రికి నంద్యాలకు రావడం, ఇక్కడ సూరజ్ గ్రాండ్ హోటల్లో బస చేయడం, 28వ తారీఖున పార్టీ కార్యక్రమంలో భాగంగా శాఖకు 6 గంటలకు హాజరవ్వడం, 7 గంటలకు చాయ్ పే చర్చ అనే కార్యక్రమంలో పాల్గొనడం, అక్కడ స్థానికులతో స్థానిక సమస్యల గురించి చర్చించడం, తర్వాత 9 గంటలకు జిల్లా పార్టీ కార్యాలయం వద్ద బయట ప్రాంతాల నుంచి వచ్చిన వారికి అందరికీ అల్పాహార కార్యక్రమం ముగిసిన తర్వాత పద్మావతి నగర్ ఆర్చి వద్ద నుంచి శోభాయాత్ర అధ్యక్షుల వారి చేత మొదలవుతుంది. పద్మావతి నగర్ ఆర్చి దగ్గర నుంచి మొదలైన శోభాయాత్ర శోభాయమానంగా పట్టణమంతా అలంకరణ చేసి వేలాది మంది కార్యకర్తలతో, నాయకులతో శోభాయాత్ర జరుగుతుంది. మున్సిపల్ ఆఫీస్ మీదుగా సౌజన్య కన్వెన్షన్ హాల్లో సమావేశం జరుగుతుంది. సమావేశం అనంతరం 4 గంటలకు జిల్లా పార్టీ కార్యాలయంలో రాష్ట్ర పార్టీ అధ్యక్షుల చేత మీడియా వారితో చిట్చాట్ జరుగుతుంది. ఆ చిట్చాట్ కార్యక్రమంలో పూర్తిగా మీడియా వారు జిల్లాలో ఉన్న సమస్యల మీద కానీ, స్థానిక అంశాల మీద కానీ, రాయలసీమకు సంబంధించిన ప్రధాన అంశాలు రోడ్స్ కనెక్టివిటీ కానీ, రైల్వేల అభివృద్ధి కానీ, స్థానికంగా ఉన్న అగ్రికల్చర్కు సంబంధించిన ఏదైనా సమస్యలు కానీ, మనకు రావాల్సిన విద్యా కళాశాలలు కానీ, కేంద్రానికి సంబంధించిన పథకాలు ఏదైనా వారితో మాట్లాడవచ్చు. అది అధ్యక్షుల వారి ఇంటర్వ్యూ మాత్రం కాదు, మీడియా వారితో చిట్చాట్ మాత్రమే. కేవలం మీ దృష్టిలో ఉన్న ప్రతి సమస్య మీద మీరు ఒక గంట సమయం ఉంటుంది. సాయంకాలం 4 గంటల నుంచి 5 గంటల వరకు సమయం మీడియా వారితో చిట్చాట్ మాత్రం ఉంటుంది. తర్వాత కార్యక్రమం అయిన తర్వాత మేధావులు, వ్యాపార వర్గాలతో రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు మాత్రమే పాల్గొనే ఆ కార్యక్రమం స్టేట్ బ్యాంక్ కాలనీలోని రామకృష్ణారెడ్డి గారి ఇంట్లో ఒక గంట కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమంలో ఎటువంటి పార్టీకి సంబంధం లేకుండా పట్టణ ప్రముఖులు, పట్టణంలో ఉన్న మేధావులు, వ్యాపార వర్గాల వారు మాత్రమే పాల్గొంటారు. వారితో మాట్లాడడం వలన వారి వారి రంగాల్లో ఉన్న సమస్యలు ఏదైనా అందులో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి ఏదైనా సమస్యలు తీర్చేలాగా ఒకటి ప్రయత్నం చేయడం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో కూడా కూటమిలో భాగస్వామ్యమైన పార్టీ కాబట్టి తప్పనిసరిగా రాష్ట్ర స్థాయిలో ఉన్న సమస్యలు కూడా తీర్చడంలో భారతీయ జనతా పార్టీ ప్రజల వెంట ఉంటుందని తెలియజేసే కార్యక్రమం ఒకటి. కేంద్ర ప్రభుత్వ పథకాలతో రాయలసీమలో, నంద్యాలలో, ముఖ్యంగా నంద్యాల జిల్లాలో ఏదైనా సమస్యలు, దీర్ఘకాలిక సమస్యలు ఉన్నా ఆ సమస్యల మీద పార్టీ మేము ఉన్నామని చెప్పడం కొరకు మేధావులతో, వ్యాపార వర్గాల వారితో అక్కడ సమావేశం అవ్వడం జరుగుతుంది.